ఇప్పుడే telangana లో మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో telangana లో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో 45 మంది డిఎస్పీలను బదిలీ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వులను కూడా ఇప్పుడే జారీ చేయడం అయితే జరిగిందనమాట డీజీపీ గారు. ఎందుకంటే రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, సో ముఖ్యంగా ఎవరైతే వీరు ఉంటారో వీరందరూ కూడా, అంటే ముఖ్యంగా ఉన్నత ఉద్యోగులు, పోలీసులు ఉన్నత ఉద్యోగులు వీరందరినీ కూడా ఈ విధంగా బదిలీలు అయితే చేశారనమాట. రాష్ట్రంలో పనిచేస్తున్న 45 మంది డిఎస్పీలను బదిలీ చేస్తూ డీజీపీ రవిగుప్తా రాత్రి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఒకే పార్లమెంటు పరిధిలో గత 4 ఏళ్లుగా 3 సంవత్సరాల పాటు పనిచేసిన వారిని బదిలీ చేయాలని చెప్పేసి ఎన్నికల సంఘం ఉత్తర్వుల మేరకు పెద్ద ఎత్తున బదిలీని అయితే చేపట్టారు. ఇటీవల ఐపీఎస్ అధికారుల బదిలీలు చేపట్టిన ప్రభుత్వం ఇప్పుడు డిఎస్పీలను కూడా బదిలీ చేసింది. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అందరినీ బదిలీ చేసుకుంటూ వెళ్తుందన్నమాట. సో తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుంది మరొక 2 రోజుల్లోనే telangana లోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.